అలాంటి జీవితాలు ఒకవేళ జీవిస్తున్నట్లు ఏం చేస్తున్నట్లు తెలుసా? ఆ విషయం కూడా స్పష్టంగా రాయబడింది. మత్తయి సువార్తలో ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదహైదవ అధ్యాయంలో ఆరో వచనాన్ని చదువుతాను. ఆరో వచనం నుంచి చదువుతాను. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఆరో వచనము. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. మీ పారంపర్యాచారము నిమిత్తమై దేనిని నిరర్ధకం చేస్తున్నాము? దేవుని వాక్యాన్నే నిరర్ధకం చేస్తున్నాము. పారంపర్యమైన వస్తున్న ఆచారాలను ఆచరించడం వలన దేవుని వాక్యాన్ని పనికిరానిదిగా ఎంచుతున్నాం. ఎంతటి దౌర్భాగ్యపు స్థితో కదా కదా. ఏమని మన తర్వాత కిందికి వచ్చినప్పుడు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. వ్యర్థముగా ఆరాధించుచున్నారు నన్ను. ఎందుకు? మనుషులు కల్పించిన పద్ధతులే దైవోపదేశాలు. ఇది దేవుడి నుంచి వచ్చినవి దైవోపదేశాలు. ఇవి ఎవరు చెప్పారు? అది మనుషులు చెప్పారు. మనుషులు చెప్పిన విషయాలు, మనుషుల నుంచి వచ్చిన ఆచారాలు దైవోపదేశాలని, అవి దాని ద్వారా మనకు ఆశీర్వాదం వస్తుంది అని చెప్పేసి ఏ విధంగా అనుకుంటావు? మనుషులు నిన్ను ఆశీర్వదిస్తారా? మనుషులు నియమించిన పద్ధతులు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాయా? దేవుడు బాధతో మాట్లాడుతున్న మాటలండి ఇవి. నా వాక్యాన్ని మీరు నిరర్ధకం చేస్తున్నారు, నన్ను అనవసరముగా వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అంటున్నారు కదా. పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం మాత్రం నాకు దూరంగా ఉంది. ఎంతటి బాధపడుతున్నాడు ఆయన. అలాంటి ఆచారాలు, అలాంటి ఆరాధన వ్యర్థమైనదేగా. దాని ప్ర దాని వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉంది? ఎలాంటి ప్రయోజనం లేదు అని వాక్యం సెలవిస్తుంది. వ్యర్థమైన ఆరాధన. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి నేను దూరం చేస్తున్నాను నా ప్రవర్తన వలన. ఏంటా ప్రవర్తన? పారంపర్యంగా వస్తున్న ఆచారాలను ఆచరించడం వలన. ఎవరు ఏర్పాటు చేశారు? మనుషులు ఏర్పాటు చేశారు. కొంతమంది మనుషులు ఏర్పాటు చేశారు. అవి వారు చేసిన, ఆ మనుషులు చేసిన ఈ ఆచారాలు నన్ను ఏ విధంగా పవిత్రపరుస్తాయి, ఏ విధంగా పరిశుద్ధపరుస్తాయి, ఏ విధంగా పరలోకానికి చేరుస్తాయి, ఏ విధంగా నన్ను ఆశీర్వదిస్తాయి అవి?
ఖచ్చితంగా కాదు కదా. దేవుడు మాత్రమే నిన్ను నన్ను ఆశీర్వదించేవాడు, దేవుడు మాత్రమే సరైన మార్గంలో నడిపించేవాడు, పరలోక రాజ్యానికి చేర్చేవాడు, పరిశుద్ధపరిచేవాడు. ఆయన ఆజ్ఞలను ఎంత ఎంత బాధతో నా వాక్యాన్ని నిరర్ధకము చేస్తున్నారు కదా మీరు. నా వాక్యాన్ని నిరర్ధకము, అర్థము లేనిదిగా, వ్యర్థమైనదిగా, పనికిరానిదిగా, పర్వాలేదులే అని అనుకుంటూ ఇలా చేయడం వలన ఇతరులు కూడా మనల్ని చూసి నేర్చుకునే అవకాశం ఉంది కదా. పర్వాలేదు, వాళ్ళే ఆచరిస్తున్నారు, క్రైస్తవులే ఆచరిస్తున్నారు, పలాని వాళ్ళు పలాని సేవకుడే ఆచరిస్తున్నాడు, పలానా గొప్పవాడే, గొప్ప గొప్ప వాళ్ళే ఆచరిస్తున్నారు, మనం ఎందుకు ఆచరించకూడదు? ఒక మార్గాన్ని మనమే తర్వాతి తరం వారికి మనము దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తున్నాం. ఎక్కడ స్టాప్ అవ్వాలి ఇది? నేను ఆయనను అంగీకరించినప్పుడు ఒక ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నేను ఆచరించాను నా తల్లిదండ్రుల ఆచారాలను, వాళ్ళు ఆచరించారు వాళ్ళ తల్లిదండ్రుల ఆచారాలను, పారంపర్యంగా వస్తున్న ఆచారాలను. ఏం తీసుకుని వచ్చారు వాళ్ళు? దానివలన ఏమన్నా వారు ఆశీర్వదించబడ్డారా? లేకపోతే ఏమన్నా జరిగిందా? ఏమి తీసుకుని వచ్చారు దాని ద్వారా? ఏమన్నా మేలు జరుగుతుందా? ఖచ్చితంగా జరగదు. వాక్యము వ్యర్థమైన ప్రవర్తన, అది ఆచరించడం వలన దేవుని ఆజ్ఞను, వాక్యాన్ని వ్యర్థమైనదిగా ఎంచుతున్నాము. అలాంటప్పుడు ఇది తెలిసిన నేను, ఆ బంధకాలలో నుంచి విడిపించబడిన నేను, అజ్ఞాన దశలో నుంచి విడిపించబడిన నేను, పరిశుద్ధ రక్తములో నా కొరకు చిందించబడిన క్రీస్తు వారిని అంగీకరించిన నేను ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఆపాల్సిన అవసరం ఉందా లేదా? తర్వాత నా తరం వారికి నేనేం, నా నా పిల్లలకు నేనేం బోధిస్తున్నాను? నేను ఆచరించడం వలన నా పిల్లలు ఆచరించరా? ఆ పిల్లలు ఆచరించడం వలన వారి పిల్లలు ఆచరించరా? ఆ ప్రవర్తన వ్యర్థమైన ప్రవర్తన, పారంపర్యంగా వస్తున్న ఆచారాలు అదే విధంగా కొనసాగుతున్నప్పుడు నేను రక్షించబడిన వారిని, ఆయన రక్తములో కడగబడిన వారిని, అజ్ఞాన దశలో నుంచి జ్ఞాన దశలోకి, వెలుగులోకి నడిపించబడిన నేను కూడా ఆచరిస్తున్నప్పుడు క్రైస్తవుణ్ణి, విశ్వాసిని ఎలా అవుతాను? ఎంత బాధపడుతున్నాడు. ఆయన ప్రేమ ఏంటి? పవిత్రంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, పరలోక రాజ్య వారసులుగా చేయబడాలి. ఆయన స్టాండర్డ్కు తగిన తగిన తగ్గి జీవించాలన్నది ఆయన ఉద్దేశం కాదు. పరలోకానికి వెళ్ళాలి అన్నది ఆయన ఉద్దేశం, నరకానికి వెళ్ళాలి అన్నది ఆయన ఉద్దేశం కాదు. అపవిత్రపరచబడిన వారు ఎక్కడికి వెళ్తారు? పరలోకం మాత్రం కాదుగా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మనకు తెలియకుండానే మనకు తెలియకుండానే మనము అపవిత్రపరచబడే కొన్ని విషయాలను నేర్చుకుంటున్నాం ఆయన ప్రేమ వలన.
ఆయన ప్రేమ ఇందులో దాచబడి ఉంది. ఆయన ప్రతి విషయాన్ని మనకు తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాడంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క విషయానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత నీది, నాది, మనదే. మన తర్వాతి తరానికి పవిత్రమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని అందించవలసిన బాధ్యత మనదే. ఒక మార్గాన్ని చూపించవలసిన బాధ్యత మనదే. ఒక వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతున్నప్పుడు ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. వర్షం పడుతుంది, ఎక్కడో లీక్ అయింది, లీక్ అయి నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి. ఇంట్లోకి వస్తున్నప్పుడు నేనేం చేస్తానప్పుడు? పర్వాలేదులే అని చెప్పేసి దాన్ని అలాగే వదిలేస్తానా? ఏమవుతుంది? గోడలు వీక్ అయిపోతాయి. కొన్ని రోజులకు గోడలు పడిపోయే అవకాశం ఉంది. అలా అని చెప్పేసి నీళ్ళు వచ్చినప్పుడు నేను చక్కగా ఇంట్లో చా హ్యాపీగా జీవించగలనా, ప్రవర్తించగలనా, స్వేచ్ఛగా ఉండగలనా? ఆ నీళ్ళు ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఉండలేనుగా. నేను ఉండలేను, నా ఇంట్లో ఉన్న నా పిల్లలు ఉండలేరు, సరిగా బ్రతకలేము ఇంట్లో. ఆ నీళ్లు ఇంట్లో మొత్తము స్ప్రెడ్ అయినప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఆ నీళ్ళను తుడుచుకుంటే సరిపోతుందా? ఆ నీళ్ళను కడిగి వేసుకుంటాను, బాగానే ఉంటుంది ఒక రోజు రెండు రోజులు. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ లీక్ అవుతుంది. అప్పుడు కడిగేసుకుంటాను, బాగానే ఉంటుంది. కానీ తర్వాత గోడలు కూలిపోవా? ఆ గోడలు నా మీద పడిపోవా? నేను అపాయంలోకి వెళ్ళనా? ఆలోచన చేద్దాం. ఏం చేయాలి? ఆ లీక్ ఎక్కడవుతుందో దానిని పూడ్చివేయాల్సిన బాధ్యత గ్రహించిన నాదే కదా. ఆ లీక్ అవుతున్న చోట నేను దానిని పూడ్చివేయాలి, ఆపివేయాలి. నీళ్లు లోపలికి రాకుండా, ఆ గోడలు బలహీనపడకుండా బలపడేలా వెంటనే ఆపేయాల్సిన బాధ్యత నాదే కదా, మనదే కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. లీక్ అవుతున్నాయేమో కొన్ని ఆచార వ్యవహారాలు నా ద్వారా నా పిల్లలకు, వాళ్ళ ద్వారా మన తల్లిదండ్రుల ద్వారా వచ్చాయి. ఆ విషయం వాళ్ళు గ్రహించలేకపోయారేమో. కానీ గ్రహించిన నేను, మనము ఏం చేయాలి? సత్యమును గ్రహించిన నేను, మనము ఏం చేయాలి? స్పష్టంగా దేవుని వాక్యం మాట్లాడుతుంది. వ్యర్థమైన ప్రవర్తన, పితృపారంపర్యంగా వస్తున్న ప్రవర్తనలు వ్యర్థమైనవి. అవి మిమ్మల్ని అపవిత్రపరుస్తాయి. అంత మాత్రమే కాదు, నా వాక్యాన్ని నా వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నాయి, నా వాక్యాన్ని అలక్ష్యం చేస్తున్నాయి, నా వాక్యాన్ని పట్టించుకోవట్లేదు, దాన్ని పక్కన పెడుతున్నాను. అలాంటప్పుడు నేను నమ్మిన విశ్వాసాన్ని నేనే పక్కన పెడితే, నేను నమ్మిన క్రీస్తు వారిని నేనే అవమానిస్తే, మరి నేను ఎందుకు నమ్మినట్టు, నేను ఎందుకు విశ్వాసంలో నడుస్తున్నట్టు? ఒక్కసారి ఆలోచన చేద్దాం. నువ్వు, నేను, మనము అపవిత్రపరచబడే మార్గాలు మనకు తెలియకుండానే మన జీవితాలలో వస్తున్నాయి. అందుకనే సమస్త ప్రవర్తనలో నేను జాగ్రత్తగా భయముతో వణుకుతో నేను నా రక్షణను కొనసాగించుకోవాలి. ఈ ప్రవర్తన, ఈ పరిస్థితి నా దేవుణ్ణి అవమానపరుస్తుందా? ఇది సరైన వాక్యమేనా? వాక్యము ఇది సపోర్ట్ చేస్తుందా? ఆలోచన చేయాలి.